తేదీన ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన స్థానిక అగస్తేశ్వర స్వామి ఆలయం నందు శివదీపోత్సవ కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వహిస్తున్నారు. శివదీప శివదీపోత్సవ కార్యక్రమంలో ప్రొద్దుటూరులోని శ్రీ ముక్తిలింగేశ్వర స్వామి ఆలయం.
శివాయ నమః. ఓం నమః శివాయ. శివాయ. శ్రీరాజరాజేశ్వరి దేవి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవాలయము అనగా నుండి స్వామివారి గ్రామోత్సవము. స్వామివారు శివాలయం నుండి బయలుదేరి గంగమ్మ దేవాలయం వీధుల ద్వారా స్వామి నమః శివాయ. భక్తాదులందరూ స్వామివారి పూజా కార్యక్రమములకు ఓం నమః శివాయ. సేవ ఇరవై ఐదవ సంవత్సరం అనగా బుధవారం స్వామివారి స్వామివారి గ్రామోత్సవం స్వామివారి కావున భక్తాదులందరూ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమ ఓం.
శివాయ నమః.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమ ఓం.
శివాయ నమః.
మన ప్రొద్దుటూరు నడిగడ్డిన ఉన్నటువంటి శ్రీ అగీశ్వర స్వామి అగస్తేశ్వర స్వామి దేవాలయం నుండి మేము ప్రతి సంవత్సరము ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరం అయింది, వారికోసం అయింది ఈ దీప శివదీపోత్సవం చేయబట్టి ప్రతి సంవత్సరము రామేశ్వరం నుండి గాంధీ రోడ్డు మీదుగా అటు విజయకుమార్ గారి మీదుగా భిక్షాటన చేస్తూ స్వామివారి దీపోత్సవమును విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాము. అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము పౌర్ణమి బాగుంది కనుక ఇక్కడి నుంచి రామేశ్వరం నుంచి భిక్షాటకు బయలుదేరినాము శివాలయం వరకు.
ఇది ఇరవై మూడవ వార్షికోత్సవము. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు అనగా బుధవారము శివదీపోత్సవం ఉన్నది. ఉదయము హోమము, అభిషేకాలు శివునికి అన్నీ ఉన్నాయి. తదుపరి కార్యక్రమం మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమం జరుగును భక్తులందరికీ. సాయంత్రము మన గ్రామోత్సవము జరుగును. మన శివాలయం నుండి వెదులు బజారు మీదుగా అమ్మవారి శాల పప్పులు బట్టి మీదుగా శివాలయం వరకు అమ్మవారి గ్రామోత్సవము ఊరేగింపు జరగవలెను. అనేది మనము ఈ ఈ భిక్షాటన అనేది మనము శివసాంబులంతా కలిసి శివదీపోత్సవము జరుగుటకు భిక్షాటన చేస్తున్నాము. శివ ధరించినకు శివమాల ధరించినందువలన మేము శివునికి వరకు మేము ఇష్టమైనది కాబట్టి ఈ భిక్షాటన అనేది దానికోసమే మేము ఈ శివదీక్షలో భాగంగా ఈ భిక్షాటన చేయడం జరుగుతున్నది.
స్వామివారికి ఇరవై మూడు సంవత్సరాలుగా మేము స్వామివారికి అమ్మవారికి అగస్తేశ్వర స్వామి దేవాలయం అనగా శివాలయం నందు శివదీపోత్సవం చేస్తున్నాం. ఇరవై మూడవ వార్షికోత్సవము మేము ఇరవై మూడు సంవత్సరాలుగా స్వామివారికి మాల వేసుకొని చేస్తున్నాం. పూర్వము స్వామివారు భిక్షాటన చేసినాడు కాబట్టి మేము కూడా స్వామికి మాల వేసుకున్నాం కాబట్టి మేము కూడా శివ భిక్షాటన చేస్తున్నాం. అదే సాంప్రదాయాన్ని అదే పద్ధతిని మేము కొనసాగిస్తూ మేము మా చేతనైనంత మేము స్వామివారికి అమ్మవారికి సేవలు చేస్తున్నాం. ఈ భిక్షాటనలో వచ్చిన ధనము కానీ ఏమన్నా కానీ వస్తువులు కానీ ఎవరు ఏమి దానం చేసినా కూడా అన్నదానానికి, స్వామివారి హోమాలకు, అభిషేకాలకు, గ్రామోత్సవానికి మేము పెడుతున్నాం. కావున ఎవరైనా భక్తాదులు స్వామివారికి అమ్మవారికి అభిషేకాలకు కానీ హోమాలకు కానీ అన్నదానానికి కానీ గ్రామోత్సవానికి ఎవరైనా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాం శివస్వాముల తరపున మేము. స్వామివారికి ఉదయం ఆరు గంటల నుండి గణపతి పూజ, స్వస్తివాచనము, స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, రుద్రహోమము మరియు అన్నదా అన్నదానము జరపబడును. సాయంత్రం నాలుగు గంటల నుండి స్వామివారి గ్రామోత్సవం. కావున భక్తాదులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. శివ శివాలయం శివదీక్ష బృందము, శివాలయం ప్రొద్దుటూరు.